Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
సాధారణంగా రాజకీయ పార్టీలు మనుగడ కోసం విరాళాలను స్వీకరిస్తూ ఉంటాయి. సాధారణంగా అధికారంలో ఉండే పార్టీలకు విరాళాలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. రాజకీయ ఆలోచన ఉన్నవారు, పార్టీ ప్రాపకం కోరుకునేవారు ఇలా రకరకాలుగా ఉంటారు. అలాగే కులాన్ని చూసి విరాళాలు ఇచ్చేవారు కూడా ఉంటారు. ఏదైతేనేం మొత్తానికి చందాలిచ్చి సహకరించండి అనే మాట డైరెక్టుగా అనకుండా janasena కూడా అదే పనికి దిగుతోంది. కాకపోతే డబ్బుకు సంబంధించిన దందా దగ్గర సొంత మనుషులు ఉండాలి కాబట్టి ఈ వ్యవహారం నాగేంద్రబాబు సారథ్యంలో జరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. ఎన్ఆర్ఐలైతే ముందు వెనుక చూసుకోకుండా చేతికి ఎముక లేకుండా కోట్లల్లో చందాలు కురిపిస్తారనే నమ్మకంతో ఎక్కువగా అక్కడే ఫోకస్ పెడుతున్నారు నాగబాబు. వచ్చే సార్వత్రిక ఎన్నికలు జనసేనకు చాలా కీలకమని, ప్రవాసాంధ్రులంతా పార్టీ విజయానికి కృషి చేయాలని ఆయన టెలికాన్ఫరెన్స్లో పిలుపునిచ్చారు. ప్రవాసాంధ్రులు ప్రత్యేకంగా ఎన్నికల్లో పార్టీ విజయానికి ఏం కృషి చేస్తారబ్బా అని మీకు డౌట్ రావచ్చు. pawan kalyan భావజాలం ప్రజలకు చేరేలా చర్యలు తీసుకోవాలట. కుదిరితే ఎన్నికల ప్రచారానికి రావాలట. కుదరకపోతే ఇతర మార్గాల్లో సహకరించాలట. మొత్తానికి చందాలకు సంబంధించి ఇండైరెక్ట్ పిలుపు ఇచ్చేశారు. త్వరలో తాను స్వయంగా యుఎస్లో పర్యటిస్తానని కూడా నాగబాబు చెప్పటం విశేషం. కోట్ల కొద్దీ నిధులు సేకరించే వ్యవహారం కాబట్టి పార్టీ మరొకరిని నమ్మి యుఎస్ పంపడం కూడా కష్టం. అందుకే స్వయంగా పవనన్నయ్యే వెళ్తున్నారు. గత ఎన్నికల సమయంలో కూడా పార్టీకి మద్దతు కోరే పేరుతో తమ కులానికే చెందిన పారిశ్రామికవేత్తలు, కోటీశ్వరులతో ఫైవ్ స్టార్ హోటళ్లలో విందు భేటీలు నిర్వహించి వారి నుంచి విరాళాలు పోగు చేయడమనేది జనసేనకు అలవాటే. విదేశీ అభిమానుల నుంచి కూడా అప్పుడప్పుడు విరాళాలు వస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు విరాళాలు సేకరించడం అనేది ప్రత్యేక డ్రైవ్గా చేపడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన ఖచ్చితంగా అధికారంలోకి వస్తాయని చెప్పుకుంటున్న జనసైనికులు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని అన్నట్టుగా ఇలాంటి మాటలతో ప్రజలను మభ్యపెడుతున్న సమయంలోనే వీలైనంతగా నిధులు పోగు చేసుకోవాలని, అందుకే జనసేన గరిష్టంగా నిధుల మీద ఫోకస్ పెడుతున్నదని ప్రజలు అనుకుంటున్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.